Hi guys, welcome back to my channel. ఈరోజు మనము weight loss అవ్వడానికి సింపుల్గా అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా పౌడర్ని ప్రిపేర్ చేయబోతున్నాం. అలాగే జ్యూస్, అలాగే weight loss సలాడ్ని ప్రిపేర్ చేయబోతున్నాం. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ఈరోజు అయితే మనము ఈ రెసిపీస్ అంతా ప్రిపేర్ చేయబోతున్నాం. weight loss అనేది చాలా వరకు తగ్గుతారు. మీరు ఇలా ఒకసారి ప్రిపేర్ చేసి చూడండి. సో మీరు ఒకసారి ట్రై చేసి నిజంగా చెప్తున్నా చూడండి. సో చాలా వరకు మీరు weight loss అనేది అవుతారు. సో ఫస్ట్ అయితే మనము ఒక ప్లేట్ తీసుకునేసి పౌడర్ని ప్రిపేర్ చేయబోతున్నాం. ఫస్ట్ డ్రై జింజర్ తీసుకుంటున్నా ఫస్ట్ వచ్చేసి, అలాగే ఒక ఫోర్ దాకా లవంగే లవంగే తీసుకున్న తర్వాత చక్కే కూడా ఒక హాఫ్ తీసుకునేసేయండి. నేను ఇప్పుడు ప్రస్తుతం మాత్రం చూపిస్తున్నా, సో మీరు ఇంకా ఎక్కువ కూడా చేసుకోవచ్చు. ఒక ఫోర్ టేబుల్ స్పూన్ దాకా జీరా తీసుకోవాలి. చూసారు కదా. సో ఇన్ని తీసుకునేసి వీటిని లైట్గా వేయించుకునేసేయాలి. ఫస్ట్ అయితే మనము ప్యాన్ పెట్టుకునేసి లైట్గా వేయించుకునేసేద్దాం అన్నీ. ఇలా వేసేసిన తర్వాత అన్నీ లైట్గా వేయించుకునేసేయండి. సో జీరా అనేది కొంచెం స్మెల్ వస్తుంది, సో అంతవరకు వేయించుకుంటే సరిపోతుంది. ఒక టెన్ సెకండ్స్ వేయించుకుంటే సరిపోతుంది, ఎక్కువ వేయించుకోకూడదు. ఇప్పుడు జీరా అనేది మనకి వేగిపోయింది. సో ఇలా లైట్గా వేయించుకునేసేయాలి. మనకి జీరా వేగిందంటే కొంచెం స్మెల్ వస్తుంది, అంతవరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా ఒక ప్లేట్లోకి అయితే తీసుకునేద్దాం. వేయించుకునేసి ప్లేట్లోకి తీసుకునేసి మిక్సీ జార్ పెట్టుకునేసి సో మనము మెత్తగా పౌడర్ అయితే ప్రిపేర్ చేసుకునేద్దాం. మిక్సీ జార్లోకి వేసేసి మూత పెట్టేసి సో బాగా పొడి అయ్యేంత వరకు సో గ్రైండ్ చేసుకునేసేయండి. చూడండి, సో మనకి ఇలా అయితే పౌడర్ని ప్రిపేర్ చేసుకునేసేయాలి. ఇలా పౌడర్ని ప్రిపేర్ చేసుకునేసిన తర్వాత ఒక బౌల్లోకి అయితే మనం తీసుకునేద్దాం. ఇంతే సింపుల్గా weight loss పౌడర్ అయితే మనకి ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు మనము weight loss జ్యూస్ని ప్రిపేర్ చేయబోతున్నాం. weight loss జ్యూస్కి కావాల్సినది సో వన్ కీరా అంతే. వన్ కీరాతోనే మనము జ్యూస్ని ప్రిపేర్ చేయబోతున్నాం. మనకి ఈ కీరా వల్ల చాలా ఉపయోగాలు అనేది ఉన్నాయి. సో ఈ కీరాని మనము జ్యూస్ చేసుకొని ప్రిపేర్ చేసుకొని తాగితే కనుక చాలా వరకు మనము weight loss అవుతాము. అలాగే మనకి బాడీలో కొవ్వు అనేది ఉంటే సో చాలా వరకు కరుగుతుంది. సో ఈ జ్యూస్ని ప్రిపేర్ చేసుకొని తాగడం వల్ల. అలాగే ఈ కీరాని మనము అలాగే పీసెస్గా కట్ చేసుకొని తినడం వల్ల సో మనకి వేడి అంశం అనేది సో చాలా వరకు తగ్గుతుంది. అలాగే మనము ఈ పీసెస్ని సో డైలీ కూడా ఇలా కట్ చేసుకోవడం తినడం వల్ల సో బాడీలో సో నీరు అంశ కూడా చాలా ఎక్కువ అవుతుంది. సో అందుకే చెప్తున్నా. సో ఈ కీరాని మీరు ఉంటే వేస్ట్ చేసుకోకుండా అలాగే పీస్లు అయినా కట్ చేసుకొని తినండి, లేదంటే ఇలా జ్యూస్ అయినా ప్రిపేర్ చేసుకొని తాగేసేయండి. ఇంతే మనకి సింపుల్గా కీరా జ్యూస్ అనేది ప్రిపేర్ అయిపోయింది. సో మనం సింపుల్గా ఇలా కట్ చే పీసులు పీసులు కట్ చేసుకునేసి సో గ్రైండ్ చేసుకునేసేయడం అంతే. గ్రైండ్ చేసుకునేసి ఇలా శోధించుకునేస్తే సరిపోతుంది. మీరు కాటన్ క్లాత్ తీసుకునేసి దాంట్లో అయినా మీరు ఇలా జ్యూస్ని తీసుకునేయచ్చు, ఇలా కాకపోయినా.
సో సింపుల్గా ఇలా మనము weight loss జ్యూస్ని ప్రిపేర్ చేసుకునేయచ్చు. దీనికి వేరే ప్రాసెస్ కూడా ఏమీ ఉండదు, ఏమీ వేయాల్సిన అవసరం కూడా లేదు. ఇలా మనము ఒక బౌల్ తీసుకునేసి సర్వ్ చేసుకునేద్దాం. సింపుల్గా ఇలా weight loss juice అయితే మనకి ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు మనం ఫైనల్గా weight loss సలాడ్ని ప్రిపేర్ చేయబోతున్నాం. weight loss సలాడ్కి సో నేను స్వీట్ కార్న్ తీసుకుంటున్నా. స్వీట్ కార్న్ని మనము ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడికించుకునేసేయాలి. నేనైతే ఫస్టే ఉడికించుకునేసా. సో ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. లేదంటే ఒక కుక్కర్ అనేది తీసుకునేసి కుక్కర్లో కూడా మీరు పెట్టుకునేయచ్చు. సో ఒక విజిల్ పెట్టుకుంటే మనకి స్వీట్ కార్న్ అనేది ఫాస్ట్గా ఉడికిపోతుంది. ఇప్పుడు ఒక బౌల్లోకి మనము ఈ స్వీట్ కార్న్ అంతా తీసుకునేద్దాం. స్వీట్ కార్న్ తీసుకున్న తర్వాత అలాగే వన్ కప్ కీరాని తీసుకోవాలి. కీరా వేసిన తర్వాత వన్ కప్ ఆనియన్స్ని కూడా ఇలా సన్నసన్నగా కట్ చేసుకొని వేసుకునేసేయాలి. అలాగే హాఫ్ కప్ దాకా టమోటోని ఇలా సన్నసన్నగా కట్ చేసుకుని వేసుకోండి. వన్ కప్ క్యారెట్ కూడా ఇలా తురుముకునేసి వేసుకోవాలి. సో మీరు పీసులు పీసులుగా కట్ చేసుకుని అయినా వేసుకోవచ్చు క్యారెట్ని. అలాగే కొంచెం సాల్ట్, అలాగే కొంచెం పెప్పర్ పౌడర్, అలాగే కొంచెం చాట్ మసాలా, అలాగే కొంచెం కారం కూడా వేసుకోవాలి. కారం వేసిన తర్వాత సో అంతా మిక్స్ చేసేయాలి. ఇంతే సింపుల్గా మనకి weight loss సలాడ్ అనేది ప్రిపేర్ అయిపోయింది. ఇంత సింపుల్గా మనము weight loss సలాడ్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. weight loss సలాడ్ అనేది సో రకరకాలుగా ప్రిపేర్ చేస్తారు. సో ఈ స్వీట్ కార్న్ సలాడ్ అనేది చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. అందుకే ఒకసారి మీరు స్వీట్ కార్న్ సలాడ్ని ట్రై చేయండి తప్పకుండా. సో మనకి చాలా రకాలుగా మనము సలాడ్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇలా ఒకసారి ప్రిపేర్ చేయండి. ఇలా weight loss సలాడ్ అనేది సింపుల్గా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు, అన్ని ఇంట్లో ఉన్న వాటితోనే. మనము ఫస్టే పౌడర్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా, సో ఆ పౌడర్ని ఎలా కలుపుకోవాలో చూద్దాం. వన్ స్పూన్ అయితే వేసుకోవాలి మనం పౌడర్ని. వన్ స్పూన్ వేసుకున్న తర్వాత దీన్ని స్టోర్ అనేది ఎన్ని దినాలైనా ఇలా పౌడర్ ప్రిపేర్ చేసుకునేసి స్టోర్ చేసుకోవచ్చు, ఎక్కువ స్టోర్ చేసుకోవచ్చు మీరు ప్రిపేర్ చేసుకునేసి. ఇలా వన్ స్పూన్ వేసేసి హాట్ వాటర్ని గోరువెచ్చగా నీళ్ళని కాయించుకునేసి వేసుకునేసేయాలి. ఇంతే, దీనికి ఇంకేం కలుపుకోవాల్సిన అవసరం కూడా ఏం లేదు. ఇలా వాటర్ని హాట్ వాటర్ని వేసేసి అంతా ఒకసారి మిక్స్ చేస్తే సింపుల్గా మనకి ఆ పౌడర్ని ఇలా మిక్స్ చేసుకుని మార్నింగ్ మార్నింగ్ తాగొచ్చు. సో ఇంతే సింపుల్గా weight loss పౌడర్, అలాగే weight loss juice, అలాగే weight loss సలాడ్ని ఇలా సింపుల్గా మనము ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే. సో ఇలా ఒకసారి మీరు ట్రై చేయండి, తప్పకుండా మీరు weight loss అనేది చాలా వరకు తగ్గుతారు. సో మీరు ట్రై చేసి ఒక one month two months try చేసి సో మళ్ళీ మీరు కామెంట్ అనేది నాకు చేయండి. సో ఇంకా ఇది గైస్ ఈరోజు రెసిపీ అయితే తప్పకుండా మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్, నెక్స్ట్ రెసిపీలో కలుద్దాం.